రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ ఎస్ఎస్ dairyfarm పటాన్చెరులో ఉన్నామండి. రైతన్నలందరికీ ప్రతి ఒక్క డైరీ ఫామ్లో చాలా అవసరమైన ప్రోడక్ట్ గురించి మనకు చెప్తున్నాడు. అన్న నమస్తేనా?
అన్న నమస్తే అన్న, అందరు రైతు మిత్రులకు నమస్కారం. ఇది వచ్చేసి ట్రైవిస్ అన్న. ఓకే, ట్రైవిస్ అనగా మనకు ఇది ఎందుకు ఉపయోగిస్తారంటే మనకు ఆవులకి గేదెలకి క్రాసింగ్ చేపించడానికి, సెమెన్ చేపించడానికి, గ్లూకోజ్ చేపించడానికి, ఇంజక్షన్లు చేయడానికి. ఓకే, మనకి ఇది అన్నిటికీ ఉపయోగిస్తుంది. ప్రతి ఒక్క డైరీ ఫామ్లా ప్రతి ఒక్క రైతు దగ్గర ఈ ట్రైవిస్ అనేది ఉండడం చాలా అవసరం అన్న. ఇది వచ్చేసి జియో పైప్తో చేపించింది. ఓకే, ఇది 20-30 ఇయర్స్ దాకా రస్ట్ అనేది పడదు. ఇది మనకి ఇన్స్టాలేషన్ కూడా చాలా ఈజీ. చూస్తున్నారు కదా, మీకు 1 ఫీట్ లోపల మార్కింగ్ ఇచ్చినారు కదా, గుంత తవ్వి వేసేయాలి. ఓకే, ఇది వచ్చేసి మనకు ఇట్లా పైప్ సిస్టమ్ ఉంటుంది. గేదె ఒకసారి మనం లోపల కొట్టేసిన తర్వాత ఇది పెట్టేస్తే దీంట్లో లాక్ అయిపోతుంది. ఓకే, మనకి సెమన్ అనేది మనకు మొత్తం చేపించుకోవచ్చు. చూడొచ్చు, మనకి ఎక్కడ ఆయన ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ కావాల్సిన కూడా మనం ఇవ్వచ్చు. 18,000 రూపీస్ దీని యొక్క ధర ఉందన్న. ఓకే, 18,000 రూపీస్ వచ్చేసి ఎక్కడికైనా మాకు ఆంధ్ర తెలంగాణలో లభిస్తుంది. మీరు ఫోన్ చేయండి, మనం ట్రాన్స్పోర్టేషన్లో వేద్దాం. ఓకే, thank you అన్న.